టీమిండియా మాజీ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ కు బిగ్ షాక్ తగిలింది. ఇంటర్నేషనల్ లీగ్ టీ20 వేలంలో అశ్విన్ అన్సోల్డ్ గా మిగిలిపోయాడు. వేలంలో అశ్విన్ ను కొనుగోలు చేసేందుకు ఏ ఫ్రాంచైజ్ ఆసక్తి చూపించలేదు. దాంతో ఇది క్రికెట్ వర్గాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఈ ఏడాది ప్రారంభంలోనే అంతర్జాతీయ క్రికెట్ కు వీడ్కోలు పలికిన అశ్విన్ ఐపీఎల్ కు రిటైర్మెంట్ ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చాడు. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా వివిధ లీగుల్లో ఆడాలని సంకల్పించాడు. తాజాగా ఆస్ట్రేలియా బిగ్ బ్యాష్ లీగ్ లో సిడ్నీ థండర్ తరపున ఆడబోతున్నట్లు అధికారికంగా ప్రకటించగా ఐఎల్‌టీ20 వేలంలో మాత్రం చేదు అనుభవం ఎదురైంది. అశ్విన్ సుమారు కోటి బేస్ ప్రైస్ తో వేలానికి వచ్చాడు. అయినా కూడా అతన్ని ఒక్క ఫ్రాంచైజ్ కూడా దక్కించుకోలేదు. మరింత ఆశ్చర్యకరంగా అతను యాక్సిలరేటెడ్ వేలంలో కూడా కనిపించలేదు. అయితే అశ్విన్ ను వైల్డ్ కార్డ్ సైన్ గా తర్వాత చేర్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. అశ్విన్ కు అంతర్జాతీయ క్రికెట్ తో పాటు ఐపీఎల్లోనూ అద్భుతమైన ట్రాక్ రికార్డు ఉంది. ఐపీఎల్లో 5 ఫ్రాంచైజీల తరపున 221 మ్యాచ్లు ఆడిన అశ్విన్ 187 వికెట్లను తన ఖాతాలో వేసుకున్నాడు. 2010, 2012 సీజన్లలో ఛాంపియన్ గా నిలిచిన చెన్నై సూపర్ కింగ్స్ జట్టులో అతను భాగంగా ఉన్నాడు. మొత్తంగా ఈ తమిళనాడు స్పిన్నర్ 333 టీ20 మ్యాచ్ల్లో 317 వికెట్లు పడగొట్టాడు. గత సీజన్లో అశ్విన్ సిఎస్కే తరపున ఆడాడు. అతన్ని సిఎస్కే ఏకంగా 9.75 కోట్ల రూపాయల భారీ ధరకు కొనుగోలు చేసింది. అటువంటి ప్లేయర్ ILT20 వేలంలో అమ్ముడు పోకపోవడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అయితే భారత legendary spinner Australia Big Bash League లో ఆడేందుకు మార్గం సుగమమైంది. బిగ్ బ్యాష్ లీగ్ సీజన్ 15లో సిడ్నీ థండర్స్ తరపున ఆడేందుకు అశ్విన్ ఒప్పందం కుదుర్చుకున్నాడు. బీబీఎల్లో సిడ్నీ థండర్స్ కు ప్రాతినిధ్యం వహించిన తొలి భారత మెన్స్ క్రికెటర్ గా అశ్విన్ నిలవనున్నాడు. ఇదిలా ఉంటే ILT20 December 2 నుంచి జనవరి 4 వరకు జరగనుంది. అదే సమయంలో Australia Big Bash League December 14న మొదలై జనవరి 25 వరకు కొనసాగుతుంది. రెండు లీగ్లు ఒకేసారి నడవడంతో ప్రయాణాలు, శారీరక ఒత్తిళ్లు తప్పవని భావించి అశ్విన్ ILT20కి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాడనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. అయితే చివరి నిమిషంలో వేలం నుంచి తప్పుకున్నారని వార్తలొస్తుండటంతో ఈ ఎపిసోడ్ మరింత ఆసక్తికరంగా మారింది.